హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజలందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్కు వాయుగుండం ముప్పు పొంచి ఉంది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం కాస్త మరికొన్ని గంటల్లో ఇప్పుడు వాయుగుండంగా బలపడనుంది. ఈ నేపథ్యంలో రానున్న ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలోని కొన్ని చోట్ల భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురవచ్చని, ప్రజలందరూ కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలని, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తోంది. మరోవైపు భారీ వర్షాలు కురుస్తాయని అంచనాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. హోంమంత్రి అనిత గారు అయితే అధికారులతో సమీక్షా సమావేశం అయితే నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయని అయితే చెప్తున్నారు. కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో అయితే కనుక అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు. ఈ యొక్క నదులు, అలాగే వాగులు, చిన్న చిన్న జలాశయాలు లాంటివి ఏవైతే ఉంటాయో, కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పొంగి నిండిపోయి పొంగి పొరలిన తర్వాత అప్పటికప్పుడు ఆ ప్రాంతాల్లో ఆ చిన్న సైజు వరదలు అయితే వస్తుంటాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు. అలా వరదలు వచ్చే అవకాశాలు చాలా ప్రాంతాల్లో ఉన్నాయని అయితే అంచనా వేస్తున్నారు. నైరుతి బంగాళాఖాతంలో తమిళనాడు తీరంలో కేంద్రీకృతమైన ఈ తీవ్ర అల్పపీడనం వాయువ్య దిశగా కదులుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. మరికొన్ని గంటల్లో ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాల వైపుగా కదిలే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లోని అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ అయితే హెచ్చరించారు. ముఖ్యంగా భారీ వర్షాలతో పాటు చాలా చోట్ల పిడుగులతో కూడా పిడుగులు పడే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో సముద్రంలో వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ రోజు ఇప్పటికీ స్కూల్స్ అయితే కనుక సెలవులు ప్రకటించారు ఈ చిత్తూరు, అదేవిధంగా నెల్లూరు ప్రాంతాల్లో అయితే కనుక. ఇక ప్రస్తుత పరిస్థితిని బట్టి రేపటి రోజున కూడా స్కూల్స్ సెలవులు అయితే జిల్లా కలెక్టర్లు అయితే ఆదేశిస్తారు. ఇక మరో జిల్లాకు చూస్తే ప్రకాశం జిల్లాలో కూడా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఆ ప్రస్తుతం అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు తక్షణ స్పందన ఇవ్వడానికి జిల్లా పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉందని జిల్లా ఎస్పీ తెలిపారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నదులు, వాగులు, వంకలు, చెరువుల వద్ద ప్రమాద సూచన ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నదులు, చెరువులు దాటడం కానీ, ఈ వాగులు, వంకల్లో ఇలాంటి దాటడం కానీ చేయవద్దన్నారు. ఇక ప్రకాశం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ వరదల తీవ్రత, నష్టం, రహదారులు ఏర్పడిన చీలికలు, ప్రజలు చిక్కుకుపోయిన ప్రాంతాలు, సహాయక చర్యల స్థితిని అంచనా వేయడానికి అవసరమైన ప్రాంతాల్లో డ్రోన్ సేవలను సైతం సిద్ధంగా ఉంచాలని అధికారులను జిల్లా ఎస్పీ ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను గుర్తించి వారికి పునరావాస కేంద్రాలు, అలాగే సహాయం కూడా సహాయత చర్యలు చేపట్టాలని చెప్పి ఎస్పీ సూచించారు. ఈదురుగాలులు, వర్షాలు కారణంగా రహదారులపై చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిన సందర్భాల్లో వెంటనే సమాచారం అందించి వాటిని తొలగించే చర్యలు తీసుకోవాలని, ట్రాఫిక్ కూడా అంతరాయం కలగకుండా చూడాలని ఎస్పీ ఆదేశించారు. మ్యాక్సిమం ఏంటంటే ఈ నాలుగు రోజుల పాటు కూడా ఎవరు కూడా ప్రయాణాలు అయితే పెట్టుకోకపోవడం మంచిదని చెప్తూ ఉన్నారు. అత్యవసర ప్రయాణాలు అయితే కనుక తప్పనిసరి పరిస్థితి అయితే వెళ్ళడం తప్ప ఫ్యామిలీలతోటి కానీ వెహికల్స్ మీద కానీ ఈ ప్రయాణాలు అయితే కనుక పెట్టుకోవద్దనే చెప్తూ ఉన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితి అవసరమైనట్లయితే వెంటనే డబల్ వన్ టూకి కాల్ చేయమని అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.